శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెరపోతన భాగవతంలోని అచ్చ తెలుగు నుడికారాలతో కూడిన ఒక పద్యము. దీన్ని మనకు అందిస్తున్నారు గండవరపు ప్రభాకర్ గారు రసరమ్యమైన వ్యాఖ్యానముతో. విందాం. పద్యము శార్దూల పద్యము. కారే రాజులు రాజ్యముల్ కలుగవే. కారే రాజులు రాజ్యముల్ కలుగవే, గర్వోన్నతిన్ పొందరే, వారేరి వారేరి. సిరిమూట కట్టుకొని కోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే. శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఈ కాలము భార్గవా. వామనుని రాకలో అంతరార్థం గ్రహించి అతడడిగిన మూడడుగుల దానములోని ఉద్దేశమును పసిగట్టిన రాక్షస గురువు శుక్రాచార్యులు బలిచక్రవర్తిని ఈ దానం ఇయ్యవద్దని ప్రక్కకు పిలిచి బోధించగా, దానికి సమాధానంగా గురువుకే దానగుణంలోని గొప్పతనాన్ని వివరిస్తున్నాడు బలిచక్రవర్తి ఈ పద్యంలో. ఓ గురువర్య, పూర్వము ఎందరూ రాజులు కాలేదు, రాజ్యములను ఏలలేదు, తమ పరిపాలనతో అతిశయం పొంది గర్వించలేదు. వారంతా ఏమైనా ఆస్తిపాస్తులు మూటగట్టుకొని పోయినారా? భూమి మీద వారి పేరు తలుచుకునేవారు ఎవరైనా ఉన్నారా? కానీ కానీ కీర్తి ప్రతిష్టలను ఆర్జించుకునే త్రోవలో శిబి చక్రవర్తి వంటి ప్రముఖులు చేసిన దానాల వలన వారిని వారి దానగుణాన్ని ఈనాటికైనా ప్రజలు మరచారా? మరచారా? పై మాటలతో దానమివ్వాలనే తన నిశ్చితాభిప్రాయాన్ని బలి శుక్రాచార్యుల వారికి నిక్కచ్చిగా నిర్ద్వందంగా వివరించాడు. దానవ గురువు నీ కులాన్ని రాజ్యాన్ని కాపాడుకోమని హితవు చెప్పినా వాటిని తృణప్రాయంగా విసర్జించడానికి నిశ్చయించిన బలి ఈనాటికి ఎందరికో ఆదర్శప్రాయుడై నిలిచాడు. తాను బలవన్మరణము పొందకుండా బలిచక్రవర్తి ఆ శ్రీహరి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు.
అస్థిరములైన రాజ్యము, దాని వలన వచ్చే భోగము, తద్వారా పొందే గర్వము కన్నా ఇచ్చిన మాట తప్పక దానగుణానికి కట్టుబడి ఉండడమే మంచిదని బలిచక్రవర్తి ద్వారా లోకానికి తేట తెల్లం చేశారు పోతనామాత్యులు. ఈ పద్యం చదువుతుంటే శుక్రాచార్యునితో బలి మాట్లాడుతున్నట్టే ఉంటుంది, కానీ ఎక్కడా కృతకంగా అనిపించదు. ఆ చెప్పే విధానంలో కూడా ఏమాత్రం అహంభావం కనపడదు. పోతనామాత్యుని శైలికి ఈ పద్యం ఒక మచ్చు తునక. ఇందులో వాడిన సిరిమూటగట్టుకొని అనే మాట ఎంత అచ్చ తెలుగు భాషా ప్రయోగం. ఇప్పటికీ ఎవరైనా లోభగుణంతో డబ్బు వ్యామోహంతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈ పదప్రయోగం తెలుగునాట వాడడం బహుసామాన్యం. ఏ పోయేటప్పుడు ఏమైనా మూట కట్టుకుని పోతావా అని అనడం మనం వింటూనే ఉంటాం కదా. భూమి మీద పేరుండడం అనే ప్రయోగం కూడా ఇలాంటిదే. ఎవరైనా ఒక మంచి పని చేయమని అడిగేటప్పుడు ఇప్పటికీ మన వాళ్ళు నీ పేరు కలకాలం చెప్పుకుంటారు, ఈ పని చేసి పెట్టు బాబు అని అనడం సర్వసాధారణం. ఇలాంటి పదప్రయోగాలు పోతన ఘంటం నుండి జాలువారడం వలననే ఆయన పద్యాలు నేటికీ తెలుగునాట మారుమ్రోగుతున్నాయి. మరి బలిచక్రవర్తి శుక్రాచార్యునితో ఈ విషయమై ఇంకా ఏమి చెప్పాడో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణం.